సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఓజీ సినిమా రిలీజ్ అయ్యి 4 డేస్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళ ఫిఫ్త్ డే కూడా రన్ అవుతుంది. మరి 4 డేస్ కలెక్షన్స్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? వాళ్ళు అఫీషియల్గా ఎంత అనౌన్స్ చేస్తారు? మరి సినిమా ఇప్పుడు సక్సెస్ సాధించినట్టేనా? కలెక్షన్స్ రాబట్ అంటే పూర్తిగా ఎంత పెట్టారు అంత బ్రేక్ ఈవెన్ అయిపోయిందా? దీనికి సంబంధించి ఏ విధంగా ఉంది కలెక్షన్ రిపోర్ట్ ఒకసారి చెప్తారా సార్?
అంటే రిపోర్టు వాళ్ళు 250 అని వేసినట్టున్నారు అఫీషియల్గా. అయితే అది గ్రాస్ చెప్తున్నారు. అయితే నెట్ వచ్చేసి 140 కోట్లు కలెక్ట్ చేసింది అనేది, అంటే 18 కోట్లు ఫోర్త్ డే కలెక్షన్ అనేది చెప్తున్నారు నెట్టే. అంటే 20 నుంచి 18కి డౌన్ అయింది సండేకి. నిజానికి సండే కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, ఒక 20 వరకు, 20, 22 నడుస్తుందని అనుకున్నారు. కానీ 18కి డ్రాప్ అవ్వటం అనేది కొంచెం డిస్కసివ్ పాయింట్గా మారింది ఇప్పుడు. ఇది మండే పరిస్థితి ఏమవుతుంది అని, మండే కూడా హాలిడే, నిజానికి స్టూడెంట్స్కి హాలిడే కానీ ఆఫీసులు నడుస్తున్నాయి కాబట్టి ఎంప్లాయీస్ రాకపోవచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ ఉండకపోవచ్చు, యూత్ మాత్రమే నడుస్తుందంటే ఇది 15కి పడిపోతే, 15 మీద కనీసం 2-3 రోజులు రన్ అయితే అంటే 200 నెట్ వస్తుందా దీనికి అనేది ఒక చర్చ. గ్రాసు 350 దాకా పెడితే అప్పుడు ఇది 250కి చేరుకుంటుంది. వాళ్ళ కోరిక అదే. అంటే 250 రీచ్ అయిపోతే బయటపడిపోతారు అందరూ సేఫ్గా. 175 బిజినెస్ కాబట్టి దాని మీద ఒక 50 కోట్లు అదనంగా వచ్చిన, అంటే 225 నుంచి ఎంత వచ్చినా బయటపడిపోయినట్టే. అందుకని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కానీ ఇది అప్వర్డ్ మూమెంట్లో కనబట్టలేదు సినిమా, డౌన్వర్డ్ మూమెంట్లోకి వచ్చింది. ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు. అందుకని ఇది నెట్ 200కి వెళ్తుందేమో, 200, 225 దాకా పుష్ చేయగలిగితే. పైగా ఇతర ప్రాంతాల్లో డౌన్ఫాల్ దారుణంగా ఉంది. హిందీ బెల్ట్లో అసలు మొదటి నుంచి వీక్గానే ఉంది, పుంజుకున్నది ఏమీ కనబడలేదు ఎక్కడ. అలాగే తమిళ్లో కూడా పెద్దగా పెర్ఫామ్ చేయలేదు సినిమా, అనుకున్న ఆశించిన స్థాయిలో నడవలేదు. కేవలం 3 రాష్ట్రాల్లోనే బలంగా ఉంది. ఆ 3 రాష్ట్రాల మీద నడుపుతున్నారు కథని. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా ఇది పెర్ఫామ్ చేయటం లేదు అనేది వాస్తవం. నిజానికి ఈ సినిమా ద్వారా హిందీ మార్కెట్ ఓపెన్ చేస్తే ఉస్తాద్ భగత్ సింగ్కి ప్రోత్సాహకరంగా ఉంటుందని అనుకున్నారు అందరూ. ఆ వాతావరణం కనబట్టలేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా సక్సెస్ అవటం అనేది అంటే ఆయనకి గతంతో పోలిస్తే ఆయన అత్తారింటికి దారేది తర్వాత చేసినటువంటి అజ్ఞాతవాసి సినిమా మంచి రెవెన్యూవే కలెక్ట్ చేసింది, కానీ అది ఫ్లాప్ సినిమాల అకౌంట్లో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆయన పొలిటికల్ టర్న్ తీసుకున్న తర్వాత చేసిన సినిమాలు ఏవి కూడా ఈ స్థాయిలో కూడా వర్కౌట్ అవ్వలేదు. ప్రధానంగా ఆయన టైం కేటాయించడంలోనే సమస్య ఉంది. ఈ సినిమాకు కూడా ఆ సమస్య ఉంది. కాకపోతే తను బయట పడేశాడు. అంటే సుజిత్ టాలెంటే. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి 140 కోట్ల నెట్టు కూడా అతని కృషే. అతని కృషికి దక్కినటువంటి అభినందనగానే చూడాలి. ఈ థియేట్రికల్ రైట్స్ 200 కోట్ల దాకా చేరుకుంటే ప్రాఫిట్లో ఉన్నట్టే సినిమా. ఓజీ అనేది ప్రాఫిటబుల్ ప్రాజెక్టే, ఎవరికి నష్టాలు మిగిల్చిన ప్రాజెక్ట్ అయితే కాదు. ఇప్పటికీ ఆ సినిమా మీద బాగాలేదు ఈ చర్చ జరుగుతుంది. సినిమా బాగాలేకపోవడం ఇబ్బందులు, ఆ సమస్య ఉన్నప్పటికీ అటెంప్ట్లో సిన్సియారిటీ ఉంది. అటెంప్ట్లో సిన్సియారిటీ ఉంది. ఏం తీయాలనుకున్నాడో డైరెక్టర్కి క్లారిటీ ఉంది. ఆ క్లారిటీ కనిపించింది తెర మీద. ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ తను అనుకున్న పద్ధతిలో జనానికి కన్వే చేయగలిగాడు. సినిమా నిజానికి స్క్రిప్ట్ పక్కన పెట్టేసి కథ పక్కన పెట్టి చూస్తే అనేక ముక్కలు విడివిడిగా షూట్ చేసిన ముక్కలన్నీ కలిపి ఓ చోట కుట్టినట్టుగా అనిపిస్తుంది. అదే జనాలకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి విషయం. ఒకే సన్నివేశం ప్యారలల్గా 3 ఏరియాల్లో జరుగుతూ ఉంటుంది. ఈ 3 ఏరియాల్లో ఒక ఏరియాలో పవన్ కళ్యాణ్ ఉంటాడు, 2 ఏరియాల్లో ఇంకేదో కథ దీనికి రిలేటెడ్ స్టోరీ జరుగుతూ ఉంటుంది. ఇది ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే పవన్ కళ్యాణ్ సీరియస్గా ఎక్కువ టైం కేటాయించలేని పరిస్థితి ఉంది కాబట్టి ఈ పంధాన్ని ఎంచుకున్నాడు ఆయన. ఎంచుకుని దీనికి ప్యారలల్ సీన్లు కొన్ని తీసి వాటిని ఎడిటింగ్లో కంపోజ్ చేసుకుంటూ అలా నడిపాడు కథని. పవన్ కళ్యాణ్ నిరంతరము సినిమాలో ఉన్నటువంటి అనుభూతి ప్రేక్షకులకు కలిగించడానికి అతను పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. కాబట్టి ఆ కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు 140 కోట్లు అని చెప్తున్నాం, కానీ ఇది నెమ్మదిగా ఇంకొక 50 కోట్లు 60 కోట్లు పుష్ చేయగలిగితే, అంటే ఇంకొక వన్ వీక్ నెక్స్ట్ వీకెండ్ వరకు నడిచిపోతే సినిమా వీళ్ళ టార్గెట్ ఫిల్ అయిపోతుంది. ఆ విధంగా పాజిటివ్గా బయటపడిపోయిన సినిమాగా ఇది నిలబడుతుంది. నెక్స్ట్ రాబోయేటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ లోకల్ మార్కెట్ మీద కాన్సన్ట్రేట్ చేయగలిగితే Entertainment Entertainment ఏరియాలో గనక బలంగా నిలబెట్టగలిగితే సినిమాని ఈ ఒరవడి కొనసాగించిన వాడు అవుతాడు హరీష్ శంకర్. అలా కాకుండా తనకి కొన్ని ప్యాషన్స్ ఉన్నాయి. అంటే డైరెక్టర్గా ప్రతి డైరెక్టర్కి కొన్ని ప్యాషన్స్ ఉంటాయి, అది సుజిత్కు కూడా ఉంది. ఆ ప్యాషన్ వర్కౌట్ అయింది ఇక్కడ. కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆడియన్స్ టేస్ట్లకి భిన్నమైనటువంటి అభిరుచులు డైరెక్టర్లకు ఉంటే మిస్టర్ బచ్చన్ లాంటి ఫలితం వస్తుంది. మిస్టర్ బచ్చన్ సినిమాలో ఆయన టేస్ట్ అంటే ఆయన హిందీ పాటల టేస్ట్ని ఆ సినిమాలో కొంచెం కీలకంగా నడపటంతో ఆడియన్స్ డీవియేట్ అయ్యారు. అలా కాకుండా అవే సన్నివేశాలని ఆయన తెలుగుతో నడిపుంటే, తెలుగు పాత పాటలతో నడిపుంటే కొంతమేరకు సినిమా బతికేది. అలాంటి అభిరుచులకి సంబంధించి జనాల అభిరుచులకి దర్శకుల అభిరుచులకి కాంట్రడక్షన్ కనుక వస్తే సినిమా దెబ్బతింటుంది. అది అనుభవం ఉంది కాబట్టి ఈసారి ఆ తప్పు చేయకపోవచ్చు. Entertainment మీద నడిపితే అది కూడా ఒక 200 కోట్ల సినిమా అయ్యే అవకాశం అయితే ఉంది. పవన్ కళ్యాణ్ మార్కెట్ ఈ రేంజ్ ఇది, ఆ రేంజ్ని ఫిక్స్ చేసింది OG. 200 crore theatrical business, theatrical business ఇది. ఓటీటీ, శాటిలైటు, ఇతరం అదనం. కాబట్టి ఒక 200 కోట్ల వరకు పెట్టుబడి పెట్టి పవన్ కళ్యాణ్తో సినిమా తీయొచ్చు. కొంచెం పద్ధతిగా ఆర్గనైజ్ చేసుకుంటే గ్యారంటీగా కొద్దో గొప్ప ప్రాఫిట్స్ మిగులుస్తుంది అనే ఒక నమ్మకాన్ని ఇచ్చిన సినిమాగా అయితే ఓజీని చెప్పుకోవచ్చు. చెప్పలేము. షూట్ అంటే ఆయన పార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆయన పార్ట్ కంప్లీట్ అవ్వడం కాదు కదా, మిగిలిన సినిమా అంతా తీయాలి. ఇప్పుడు అక్కడ కూడా ఇలాంటి ఆపరేషన్ ఉంటుంది. అంటే నెక్స్ట్ తీయబోయే సన్నివేశాల్లో ఆయన ఎమోషన్స్ కూడా క్యాప్చర్ చేసేసి ఉంటారు. దీన్ని మ్యాచ్ చేస్తూ అక్కడ సీన్ నడవాలి. అందుకని ఇక్కడ కూడా పవర్ఫుల్ ఆర్టిస్టులు చాలామంది ఉంటారు ఈ సినిమాలో కూడా. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ ప్రజెన్స్ తక్కువ ఉంది అనే అనుమానం ఆడియన్స్కి రాకూడదు. రాకుండా గేమ్ నడపడానికి ఎంత కసరత్తు చేయాలో అంత ఇంత కష్టపడాలి. ఇంత కష్టం హరీష్ శంకర్ పడాల్సి ఉంది, ఇప్పుడు పడుతూ ఉండుంటాడు. అందుకని ఆ సినిమాకి సంబంధించి షూటింగ్ అయిపోయింది అనుకోవడానికి లేదు. అతని పార్ట్ అయిపోయింది, పవన్ కళ్యాణ్ పార్ట్ మాత్రమే అయింది.